రాత్రి వేళలో రక్తదానానికి ముందుకు రావడం అభినందనీయం. ఆదర్శంగా నిలిచిన రక్తదాత అంజల్ రెడ్డి అభినందనీయమని ఐవీఎఫ్ సేవాదల్ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలు అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని ప్రైవేట్ వైద్యశాలలో దోమకొండ మండల కేంద్రానికి చెందిన దీకొండ రామచంద్రం 72 సంవత్సరాలతో రక్తహీనతతో బాధపడుతుండటంతో అత్యవసరంగా వైద్యులు ఓ పాజిటివ్ రక్తం కావాలి అని కుటుంబ సభ్యులకు తెలియజేయడంతో ఐవీఎఫ్ సేవాదళ రాష్ట్ర చైర్మన్, రెడ్ క్రాస్ జిల్లా సమన్వయకర్త డాక్టర్ బాలుని సంప్రదించడంతో గాంధారి మండలం జువ్వాడి గ్రామానికి చెందిన టీఎన్ఎస్ఎఫ్ జహీరాబాద్ పార్లమెంట్ అధ్యక్షులు అంజల్ రెడ్డికి తెలియజేయడంతో వెంటనే స్పందించి రాత్రి వేళలో కూడా రక్తదానానికి ముందుకు రావడం జరిగింది అని రక్తదాతకు ఐవీఎఫ్ జాతీయ working president Uppala Srinivas Gupta, red cross జిల్లా చైర్మన్ రాజన్నల తరపున అభినందనలు తెలియజేశారు. నేటి యువత అంజల్ రెడ్డిని స్ఫూర్తిగా తీసుకుని ఆపదలో ఉన్న వారికి రక్తదానానికి ముందుకు రావాలన్నారు. రక్తదానం చేయాలనుకున్న వారు వారి యొక్క వివరాలను 9492874006 నెంబర్కి తెలియజేయాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో కామారెడ్డి రక్తదాతల సమూహ ఉపాధ్యక్షుడు డాక్టర్ వేదప్రకాష్, ఉపాధ్యక్షుడు జమీల్, క్రాంతికుమార్, టెక్నీషియన్లు పాల్గొనడం జరిగింది.
ఓ పాజిటివ్ రక్తం కావాలని స్పందించారు. మరి రక్తనిధి కేంద్రాల్లో రక్త నిల్వలు లేకపోవడం వల్ల గాంధారి మండలం జువ్వాడి గ్రామానికి చెందినటువంటి అంజల్ రెడ్డికి తెలియజేయడంతో వెంటనే ముందుకొచ్చి రక్తదానం చేశాడు. మరి రక్తదాతకు Telangana tourism corporation chairman Uppala Srinivas Gupta తరఫున, జిల్లా కలెక్టర్ మరియు రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ రాజన్నల తరఫున అభినందనలు తెలియజేస్తున్నారు.
రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియచేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.